ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై ఆరు ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదో వచనం. ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో, ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును. వ్యాఖ్యానాంశం లోకములో సిలువ ప్రభావము మొదటి భాగం. వ్యాఖ్యానాంశం లోకములో సిలువ ప్రభావము మొదటి భాగం. వ్యాఖ్యానం: నేను సిలువను చేరుకున్న మరుక్షణమే నావన్నీ పరిహరించబడినవి. అది క్రీస్తుకు తగినది. అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్త అయిన క్రీస్తును శ్రమల ద్వారా పరిపూర్ణుని చేయటం దేవునికి తగినది. దేవుని మహిమ అత్యున్నతమైన రీతిలో సిలువలో కనబడుచున్నది. ఈ కార్యమును చేపట్టిన కుమారుడైన క్రీస్తుకు శ్రమలు తప్పలేదు. ఆ సిలువలో ఒక ప్రక్కన నా పాపం కనబడుచుండగా దానికి భిన్నంగా పరిపూర్ణమైన దేవుని నీతిని చూస్తున్నాము. దానితో పాటుగా అగణ్య పాపినైన నా పట్ల దేవుని అపారమైన ప్రేమను కూడా చూస్తున్నాను. దాని ఫలితంగా మనుష్య కుమారుడు మహిమపరచబడటం, క్రీస్తునందు దేవుడు మహిమపరచబడటం నేను చూస్తున్నాను. అక్కడ బయలుపరచబడిన దేవుని స్వభావములో నైతిక ప్రశ్నలన్నిటికీ శాశ్వతమైన జవాబు దొరుకుతుంది. సిలువలో కనుపరచబడిన దేవుని స్వభావాన్ని బట్టి దేవుని పక్షముగా సమస్తము అక్కడ పరిష్కరించబడినవి. దేవునికి క్రీస్తుకు మధ్య మాత్రమే జరిగిన ఈ కార్యము ద్వారా వారి పరిపూర్ణతను బట్టి సమస్తము పరిపూర్ణంగా పరిహరించబడినవి. నా విషయానికొస్తే నేను సిలువను చూచినప్పుడు దానిలో నాకేమైనా భాగం ఉందా అంటే, క్రీస్తు సిలువలో భరించిన నా పాపాలు, క్రీస్తును సిలువ వేసిన నా శత్రుత్వం మాత్రమే అక్కడ నా భాగంగా ఉన్నది. ఇటువంటి నా స్థానంలో ఎంతో దీనుడనైన నేను ఆ సిలువలో దేవుని సంకల్పమంతటికీ గొప్ప ఆధారమైన దేవుని నీతిని, అదే సమయంలో నా పట్ల దేవుని అపారమైన ప్రేమను చూస్తున్నాను. అంతేకాదు, ఇదంతా నన్ను నేను తెలుసుకునేలా కూడా చేసింది. సిలువలాగా ఏది ఎప్పుడూ దుష్టత్వం యొక్క సంపూర్ణతను బయలుపరచలేదు. మనుష్యులు చేయునదంతటి వలన మన సంపూర్ణ దుష్టత్వం మాత్రమే మన పక్షంగా అక్కడ కనబడుచున్నది. మరి దేవుని పక్షముగా ఆయన సంపూర్ణ దయాళత్వము ఆ సిలువలో కనబడుచున్నది. ప్రస్తుత కాలములో ఈ లోకం మీద సిలువ ప్రభావం ఏమైనా ఉందా అంటే ఏమీ లేనట్లుగా కనబడుతుంది. ఎందుకంటే పరిస్థితుల స్థితిగతులలో ఏ మార్పు లేనట్లే కనబడుతుంది.
యేసుక్రీస్తు మన పాపములకు శుద్ధీకరణము తానే చేసి పరలోకమునకు వెళ్ళాడు. సిలువ ఈ లోకం యొక్క స్థితిగతులపై ఎటువంటి ప్రభావం చూపనట్లుగా కనబడుచున్నప్పటికీ ఈ లోకములో అనేక ఆత్మలు రక్షింపబడుచూనే ఉన్నవి. నేటికిని ఈ లోకములో దుష్టత్వము వివిధ నూతన రూపాలలో పుట్టుకొస్తున్నప్పటికీ ఈ లోకము అదే స్థితిలో ఉండిపోయింది. సహోదరుడు జె.యన్ డార్బీ శుభములతో వందనాలు.